ఛీ! ఆహా, ఏదో సౌండ్ వినిపించింది. ఇలాంటి సౌండ్ ఏంటా అని వచ్చా.
ఫైట్ సీన్ బాగుంది, చప్పట్లు కొట్టా.
ఆహా, మరి మూడు నాలుగు సార్లు రావాలిగా.
ఈసారి వస్తుందిలే.
హా, అయితే సరే. రాజ్, నీకోసం స్పెషల్ బటర్ చికెన్ చేస్తున్నా. ఆ? ఆహా, ఏం లేదు, రాజ్కి కొట్టు కూడా నచ్చిందంట.
ఓ
ఫోన్లో ఏదో చూసుకుంటూ చప్పట్లు కొట్టుకుంటున్నాడు. చీ.
దరిద్రుడా.
పరు, నీకోసం స్పెషల్గా కోడి తొడలు ఫ్రై చేస్తున్నా.
దేవదా, నువ్వు బయటికి రా, నీకోసం నేను వండుతాను. స్పెషల్గా ఉప్మా చేస్తాను.
హా? అమ్మో, ఉప్మానా? వద్దు.
పారు, నువ్వు కష్టపడుతుంటే నేను చూడలేను. నీకోసం ఎన్ని చేశాను, నీ వెంట పడ్డాను, విసిరి పారేస్తున్నా, చాక్లెట్లు బిస్కెట్లు తీసుకొచ్చిచ్చానే.
అబ్బో
చదువు రాకపోయినా నీకు లెటర్ రాశానే, చెవులు మూసుకున్నా నీకు పాటలు పాడానే, చివరికి ఈవ్ టీజింగ్ కేసు పెట్టినా కూడా నిన్ను ప్రేమిస్తున్నానే.
అందుకే స్పెషల్గా ఉప్మా చేస్తా అంటున్నా.
లంచ్లో ఉప్మా ఏంటి?
ఏ లంచ్లో ఉప్మా తినకూడదని భగవద్గీతలో ఏమైనా రాసారా?
చెల్లి, నువ్వు భగవద్గీత చదివేవా? హా, హే, రాసానని చెప్పు, రాసానని చెప్పు.
రాశానా?
నీ అబద్ధం చెప్పడం కూడా రావట్లేదు ఈ డ్రామా స్టార్కి. డమ్మీ ఫిలో. పోన్లే పాపం, వదిలే చెల్లి. రేపు అందరం నీ ఉప్మా తింటాం కదా. ఎవరి మీద ఒట్టేయాలి? హా, మిస్టర్ వారాహి మీద ఒట్టు.
ఏదో కుట్ర జరగబోతోంది బాబూ. నన్నెవరో వెన్నుపోటు పొడుస్తున్నారు గొడ్డలితో.
ఎవరతను?
Everywhere is clear sir. Salute.
Hello, ఏంటి నీకు సెల్యూట్ చేయటం రాదా?
వచ్చు, కానీ చేయను. ఎందుకంటే నేను చూసిన సినిమాలన్నిట్లో దొంగలు మీరే.
సార్, ఎవరైనా టెర్రరిస్ట్ తప్పించుకుని మా అపార్ట్మెంట్లో దూరాడా?
ఏ ఫోర్ ట్వంటీ, ఈ టెర్రరిస్టులు తప్పించుకోకుండా జాగ్రత్తగా కాపలా ఉండు.
సార్, ఎన్కౌంటర్ చేయమంటారా?
సార్, మెయిన్ టెర్రరిస్టులు ఏంటి సార్?
మహోజ్వల భారతీయ సంస్కృతిని విచ్ఛిన్నం చేస్తున్న మీకన్నా పెద్ద టెర్రరిస్టులు ఎవరున్నారా?
సార్ సార్ ఏం చెప్పారు సార్? డైలాగ్ ఒకసారి చెప్తారా?
ఏ డ్రామా కంపెనీ నుంచి తప్పించుకుని వచ్చావు?
డ్రామా megastar sir. Dasara కదా, అన్ని డ్రామా కంపెనీలు మన డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నాయి. తప్పించుకొని రావాల్సి వచ్చింది నా హాఫ్ గర్ల్ ఫ్రెండ్ కోసం.
హాఫ్ గర్ల్?
నా సైడ్ ఓకే సార్, తన సైడే.
ఏ యూటీజింగ్ కేసు ఉందా?
సార్, ఎన్కౌంటర్ చేసేనా?
చేసే చేసే మీ సీఎం చేసే చేసే అనుకో, నువ్వు సీఏ అయిపోవచ్చు.
థర్డ్ ఫ్లోర్ రాధాకృష్ణ గారు వెళ్ళి అనుకోని వచ్చాను. Carry on, carry on.
Hello cauliflower, ఇలా రామ్మా.
ఆ సినిమా డైరెక్టరే పైన ఉంటాడు.
బాబు సంపూర్ణేష్ బాబు, ఇలా రామ్మా.
ఇరుక్కున్నాడు.
సార్, ఈ ఇంటికి నాకు ఏం సంబంధం లేదు.
ఈడేమవుతాడు?
పెద్ద దిక్కు.
Police మిస్టర్ వారాహి అబద్ధం చెప్తున్నాడు. ఎన్కౌంటర్ చేసే, ఎన్కౌంటర్ చేసే.
సార్, మీరు ఎందుకు వచ్చారో చెప్పలేదు.
నువ్వు వండింది తిందామని.
అయితే స్పెషల్ గా ఉప్మా వండి పెట్టినా సార్?
అవును, బాగుంది.
సార్, మన ఉప్మా కావాలంటుంది.
అరే నిన్ను
నేను సెర్చ్ చేస్తా, టిఫిన్ బాంబులు ఏమైనా ఉన్నాయేమో.
Okay search.
Rice sir.
Butter chicken.
అబద్ధం సార్, చికెన్ ఉంది, బటర్ లేదు.
కోడి తొడల ఫ్రై. అబద్ధం సార్, తొడలున్నాయి, కోడి లేదు.
పాయిజనస్ చేశారేమో, చెక్ చేసా సార్. మహోజ్వల భారతదేశ సంస్కృతికై నా ప్రాణత్యాగానికైనా సిద్ధం. మీరు ఇంట్రాగేషన్ చేయండి సార్.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం చెప్పాడు సార్. ఈ డైలాగ్ కానీ స్టేజ్ మీద పడి ఉంటే నేను ఎక్కడికో వెళ్ళిపోయేవాడిని సార్.
నిన్న అక్కడికి నేను తీసుకెళ్తాలే గానీ, రేయ్ మొక్కన్నా నాన్ వెజ్ తిన్నా
ప్రాయశ్చిత దీక్షకు ప్లాన్ చేసుకున్నా సార్.
ఏం దీచ్చరా?
రే డ్రామా స్టార్, నీకు అసలు వీళ్ళతో లింక్ ఏంట్రా?
రాణితో ఏ రిలేషన్ లేదు, కానీ ఏదో ఉండేటట్టే ఉంది సార్.
ఏతవ్వా,
పార్వతిని ప్రేమించాను, తను వేరే వాడిని పెళ్లి చేసుకుంది.
మరి నువ్వెందుకు వచ్చావురా?
ఓదార్పు యాత్ర.
ఓ
హా, డ్రామా స్టార్ చెప్పినట్టు మా ఇద్దరికి మధ్య ఏదో జరిగేట్టు ఉంది. అమ్మో తప్పు, నాకు పెళ్ళయింది. రాజే నా భర్త, కానీ అతనికి నేను భార్య అని గుర్తులేదు. మైండ్ దుబ్బింది దుబ్బింది.
దొబ్బింది. నువ్వు దొబ్బి, నీ బాధ ఏంటో చెప్పు.
దేవదా నన్ను ప్రేమించాడు, నేనేమో ఇంకొకతన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నా. అతనేమో ఓదార్పు యాత్రకు వచ్చాడు, ఇతనికి
మైండ్ దొబ్బింది.
దుబ్బింది
దొబ్బింది.
రేయ్, నువ్వేమన్నా చెప్పాలా?
మైండ్ దొబ్బింది.
నువ్వు ఏ రిలేషను లేని కన్ఫ్యూజన్ గ్యాంగ్కి పెద్ద దిక్కువి, దిక్కుమాలినోడా.
సార్, ఈ అపార్ట్మెంట్కి ఓనర్ని సార్ నేను.
మరైతే నీ పెళ్ళాం పిల్లలతో ఉండకుండా ఇళ్ళతో ఏంట్రా?
సార్, బ్రోకు పిల్లలు లేరు. పిల్లల కోసమని మేడంతో కలిసి కుంభమేళాకు వెళ్తే మేడం తప్పిపోయారు.
సార్, పెద్ద సార్ చెప్పారు కదా ముప్పై వేల మంది తప్పిపోయారని, ఆ లిస్టులో వీళ్ళ పెళ్ళాం పేరు రాసిద్దామా?
సబర్ కరో, రుకో జరా. తప్పిపోవడానికి తను ఏమన్నా చిన్న పిల్ల తప్పించుకుపోయిందా లేక?
బ్రో, ఎంత కవర్ చేసినా కనిపెట్టేస్తున్నారు బ్రో.
ఈ పోలీస్కి అంత బుర్రేం లేదు, కనిపెట్టలేడు. అలా ఆవిడేం లేచిపోలేదు.
చెప్పమ్మా, నీ పెళ్ళాం ఎందుకు లేచిపోయింది?
లేచిపోయింది తను. ప్రతి అడ్డమైన విధవా తను ఎందుకు లేచిపోయిందని నన్ను అడిగేవాడే.
సార్, మీరు వెధవైతే మాత్రం మిమ్మల్ని వెధవ అంటాడా? ఎన్కౌంటర్ చేసేస్తా.
నిన్ను కాల్చేయాలరా ఫస్ట్. మిమ్మల్ని జడ్జి చేయాలంటే సుప్రీంకోర్టు జడ్జి గారితో నిజ నిర్ధారణ కమిటీ వేయాలి. బట్ అంత బడ్జెట్ గవర్నమెంట్ దగ్గర లేదు. రే ఫోర్ ట్వంటీ, వీళ్ళందరి మీద ఏమేమి కేసులు పెట్టచ్చో చెప్పు.
ఇతనిపై four twenty four twenty four twenty four twenty four twenty మొత్తం ఎంత సార్?
అది అరే చాలా పెద్ద కేసురా. నడవండి నడవండి, అందరూ Police స్టేషన్ నడవండి.
సార్, లాకప్ ఆల్రెడీ హౌస్ఫుల్. వీళ్ళందరినీ అందులో వేసామంటే జంగిల్ బుక్ అవుద్ది మన Police స్టేషన్.
అదే నిజమే, వీళ్ళందరి మీద ఎన్కౌంటర్ అవి ప్లాన్ చేయకుండా మ్యాటర్ని వేరే విధంగా డీల్ చేయి.
నాకు ఐదు, సార్కు ఐదు, టోటల్గా పదివేలు.
నువ్వు నేను ఒకటన్నారా?
సార్ కొంచెం ఎక్కువ కదా, నూట పదహారు కలిపి పదివేల నూట పదహారులు ఇవ్వండి.
నేను చెప్పానా వీళ్ళు పోలీసులు కాదు దొంగలని?
అరే ఫోర్ ట్వంటీ, వీళ్ళందరూ ఫైన్ కట్టినా దీన్ని మాత్రం వదలకరా, Police స్టేషన్కి తీసుకురా.
నీకు అంత సీన్ లేదులే.
సార్, మీ నెంబర్ చెప్పండి, ఫైన్ కట్టేస్తాను.
అమ్మా మమ్మల్ని ఇరికిద్దామనే, ఓన్లీ క్యాష్ అమ్మా.
మా దగ్గర క్యాష్ ఏం లేదు, మిస్టర్ వారాహియే కడతాడు.
వారాహే.
వారాహి.
ఎరా క్యాలీఫ్లవర్ ఏంటి?
చెల్లి, ఇంట్లోనే ఇలాంటి పనులు నాకు నచ్చట్లేదు.
నాకు మాత్రం నచ్చుతుందా?
బయటికి వెళ్ళిపోమనొచ్చుగా.
ఇంట్లో ఉంటేనే కంట్రోల్ చేయలేకపోతున్నాం. ఇంకా కోతల్ని బయటికి పంపిస్తే మన ఇద్దరిని తాకట్టు పెట్టేస్తారు. మరో మహాభారతం. అంత ఎంటర్టైన్మెంట్ మనం తట్టుకోలేం.
నిజమే, మిస్టర్ వారాహి అయితే పెద్ద కోతి, చింపాంజీ, గొరిల్లా, కింగ్ కాంగ్.
అవును.
నా హండ్రెడ్, నా వంద.
డబ్బులు లేవన్నారు,
మీరు ప్యాకెట్ అన్నారు, నేను పెట్టమని.
తర్వాత ఇస్తాలేరా.
ఎక్కడైనా అప్పు పెట్టచ్చు, కానీ ప్యాకెట్లో మాత్రం కుదరదు.
ఇదిగో వంద పెడతాను మీకు బొంద.
What a rhyming bro, boom but.
ఆట కూడా ఆంఫట్టే.
Show
show.
Mister Varahi, మీకు ఏబిసిడీలు రావు, నెంబర్స్ రావు.
ఓయ్, పెద్దానికి చాలా నాలెడ్జ్ ఉంది.
ఏముంది, రెండు మూడు నాలుగు తర్వాత ఏడు ఎనిమిది పెట్టాడు.
ఓకే, ఆరు తొమ్మిది వేను.
సారీ, ఏబిసిడీలు ఎవరైనా ఇలా పెడతారా? ఏ తర్వాత క్యూకే పెడతారా?
ఓ, ఆ కార్డ్స్ నాకు పడవన్నమాట.
అవును వారాహి గారు, పెద్దయ్యాక చాలా మంది టేబుల్స్ మర్చిపోతూ ఉంటారు.
నువ్వు క్యారెక్టర్ మర్చిపోకు, మైండ్ దొబ్బింది వీళ్ళిద్దరికి.
మిస్టర్ వారాహి, ఏబిసిడీలు చెప్పండి.
A B C D E F.
మీ తాత కార్డు ఇవ్వండి. ఇదిగో కార్డు.
షో.
రాయ్, ఈ ఆటకు డబ్బులు రాణి ఇస్తుందిరా.
అమ్మా, నేనెందుకు ఇస్తా?
నువ్వే కదా ఓడించింది. కార్డ్స్ ఏవేవి ఉన్నాయో చెప్పి.
అయితే గెలిపిస్తా మిస్టర్ వారాహి. మనిద్దరం కలిసి వీళ్ళిద్దరిని మట్టి కరిపిద్దాం.
నాకు మిగిలింది మట్టే, డబ్బులన్నీ దోచేశారు.
ఈసారి డబ్బులు నేను పెడతా, నాకు ఒక వంద రూపాయలు అప్పు కావాలి.
అమ్మ దుర్మార్గులారా, ప్యాకాట ప్యాకాటే బ్రో బ్రోనే అన్నారు కదరా.
నా పందు వంద. మిస్టర్ వారాహి, మీరు దరిద్రులండి.
రాణి, అన్లక్కీ ఫెల్లో అనాలి.
అదేలే చెల్లి, తెలుగులో మాట్లాడితే చులకనైపోతాం. ఛాంపియన్ అయిన నేను కూడా ఈ గేమ్ని గెలిపించలేను.
ఓడిపోతే ఇంకో వంద అప్పిస్తా.
Listen to me, listen to me, listen to me now. Listen to me, listen to me, listen to me now.
మిస్టర్ వారాహి, మనకి తొమ్మిది అవ్వ అమ్మో, మనకి నాలుగు అవసరం లేదండి, తొమ్మిది కావాలి.
Yeah.
పడేయండి.
It's like that, y'all. Get back, step back.
Mister Varahi, మీరు అన్నట్టుగానే మనకు ఆశ అవసరం లేదండి, ఆశ అవసరం లేదు.
ఆ, ఎంతసేపు చూస్తావు? ఇలా వెయ్యాలి.
నిజమేనండి మాస్టారు, మనకు ఆశ కావాలి. షో
షో షో
షో
హే
తోండి.
అమ్మో, డబ్బులండి నావి, డబ్బులండి నావే. మిస్టర్ వారాహి, ఈ రాణిని పెట్టుకున్నంత జాగ్రత్తగా మీ ఆవిని పెట్టుకునుంటే ఈ పాటికి లేచిపోయేది కాదు. పడేయండి.
రాణి
అర్థమైంది చెల్లి, ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పు.
జెమ్.
జంప్.
తెలుగు అంటే చులకన. సినిమాల్లో ఈవెన్ మా నాటకాల్లో కూడా అంతే. తెలుగులో డైలాగ్ చెప్తే అదేదో నోరు తెరుచుకొని చూస్తారు, అర్థం కానట్టు. వచ్చిరాని ఇంగ్లీష్లో చెప్పామనుకో విజిల్ చేస్తారు,
బుర్ర తక్కువ ఎదవలు. పెద్దయినా ఇంగ్లీష్లో చెప్పిందిగా విజిలే.
హా వారాహి షో పెట్టండి, షో. డబ్బులన్నీ గెలిచాం మిస్టర్ వారాహి, తీసుకోండి.
ఏ.
చెప్పాను కదరా మట్టి కరిపిస్తానని. ఈ డబ్బులతో నువ్వు పార్వతి మీకు ఇష్టం వచ్చింది కొనుక్కోండి.
మిస్టర్ వారాహి, ఈ డబ్బులతో నేను అమ్మవారి గుళ్ళో యాగం జరిపిస్తా, మిస్సెస్ వారాహి తిరిగి రావాలని. నేను ఖచ్చితంగా చెప్పగలను వెళ్ళిపోయిన ఆవిడదే తప్పని. కానీ తనకు తిరిగి వస్తే మీరు క్షమించాలి. ప్రామిస్? హా, ప్రామిస్.
ప్రామిస్.